ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివనామస్మరణతో శివాలయాలు మార్మోగాయి. పంచారామ క్షేత్రాల్లో పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రీశైలం, శ్రీకాళహస్తి ఆలయాలు జనంతో కిక్కిరిశాయి. భోళాశంకరుని దర్శనం కోసం ప్రముఖులు పోటెత్తారు. కోటప్పకొండలో ప్రభలు నిలిపే ప్రాంతం జనసంద్రంగా మారిపోయింది. మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. పల్నాడు జిల్లాలోని కోటప్పకొండ అశేష భక్తజనంతో కిటకిటలాడింది. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూలైన్లలో నిలబడి త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్, హోంమంత్రి అనిత స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. హైకోర్టు న్యాయమూర్తులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. కొండ కింద ప్రభలు విద్యుత్ వెలుగుల్లో దగదగలాడాయి. పంచారామ శైవక్షేత్రమైన అమరావతి అమరేశ్వరాలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బిందె తీర్థంతో స్వామివారికి తొలి పూజ చేశారు. పంచామృతాలతో అభిషేకాలు, పూజలు చేశారు. మహారుద్రాభిషేకం నిర్వహించారు. క్షేత్రపాలకుడైన బాలచాముండికా సమేత అమరేశ్వరుని దర్శించుకునేందుకు ప్రముఖులు పోటెత్తారు.
నమస్తే.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై మహాశివరాత్రిని వైభవంగా నిర్వహించారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల ప్రాంగణం రంగురంగుల పుష్పాలతో శోభాయమానంగా వెలుగులీనింది. మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, త్రికాల అభిషేకాలు జరిగాయి. ప్రత్యేక క్యూలైన్ల ద్వారా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. కృష్ణానది ఘాట్లు పుణ్యస్నానాలు ఆచరించే భక్తులతో కిటకిటలాడాయి.
చూసుకుని దిగాలి. మెట్లు దిగిన భక్తులు ముందుకు వచ్చేయాలండి.
జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్న భక్తులు మల్లన్న దర్శనానికి పోటెత్తారు. క్యూలైన్లు భక్తులతో నిండిపోయాయి. పరమశివుడికి ఎంతో ఇష్టమైన శివరాత్రి రోజు స్వామిని దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. కోనసీమ జిల్లా ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయంలో స్వామికి సప్త గోదావరి బిందు తీర్థంతో అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. పన్నెండవ శక్తిపీఠం మాణిక్యాంబ అమ్మవారిని దర్శించుకుని భక్తులు తరించారు. శివరాత్రి జాగరణ సందర్భంగా భీమేశ్వరుడి దర్శనాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో భోళా శంకరుడికి ప్రత్యేక పూజలు జరిగాయి. వాయులింగేశ్వర స్వామి సమేత శ్రీ జ్ఞానప్రసూనాంబికా దేవి దర్శనానికి భక్తులు పోటెత్తారు. రాహుకేతు సర్పదోష నివారణ పూజలను రద్దు చేశారు. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది.